అత్రి మహర్షి పురంజయుని కథని ఇట్లా కొనసాగించాడు. పురంజయుడు అట్లా దాడి చేయగానే సామంతరాజులందరూ అనేక రకములైన ఆయుధములతోటి అతన్ని ఎదిరించారు. పురంజయునిపై 300 బాణములు వేశారు. బాణముల్లో కొన్ని ఛత్రమును ధ్వజమును విరిచివేశాయి. ఇలా హోరాహోరీగా అనేక రకములైన ఆయుధములతో యుద్ధము చేయసాగిరి. కాంబోజుడు పురంజయునితో ఇట్లా అన్నాడు, నేను పరుల సొమ్మునకు ఆశించేవాడిని కాదు, అందుచేత నీ బాణములు నీకే పంపుతున్నానని చెప్పి వేశాడు. ఇలాగా భటులు రాజులు అందరూ కూడా యుద్ధము చేయుచూ ఉండగా దేవతా స్త్రీలు వచ్చి ఆకాశంలో నిలిచి ఈ చచ్చిన వీరులను వీడు నావాడు వీడు నావాడు అని తీసుకుపోతున్నారు. చచ్చిన వారు దివ్యలోకములు వెళ్ళిపోతున్నారు. పురంజయుడు ఓడిపోయి కోటలోకి తిరిగి వచ్చాడు. శత్రురాజులు కూడా కొంత దూరంలో డేరాలు వేసుకుని ఉన్నారు. కాంబోజరాజు 13 అక్షౌహిణుల సేనతో వచ్చాడు. 3 అక్షౌహిణుల సేన యుద్ధంలో నశించెను. పురంజయుడు తాను ఓడిపోయినందుకు విచారించుచుండగా సుశీలుడనే రాజపురోహితుడు వచ్చి రాజుతో, నీవు శత్రువులను జయించవలనని కోరినచో తప్పక శ్రీహరి సేవ చేయుము. ఈనాడు పుణ్యప్రదమైన కార్తీక పౌర్ణిమ, అగ్నిదేవతాకృతమైన కృత్తికా నక్షత్రం, మహాపర్వదినము. నీవు ఈనాడు శ్రద్ధాభక్తులతో దామోదరుని పూజించి దీపము పెట్టుము, దీపదానము చేయుము. కృష్ణ గోవింద అని భక్తి పారవస్యంతో అతని ఎదురుగా నాట్యము చేయము. నీ భక్తికి సంతోషించి నీకు ఆపదలు తొలగించుటకే, శత్రువులకు నాశనం చేయుటకే 1000 అంచులు గల చక్రమును పంపును. నీవు చేసిన అధర్మ కార్యముల వలన నీకు ఇట్లు పరాజయము కలిగింది. ఈనాడు కార్తీక పౌర్ణమి నాడు శ్రీహరిని పూజించి అతని అనుగ్రహం సంపాదించము అని చెప్పాడు. అత్రి మహాముని ఇలా చెబుతున్నాడు. ఈ పురోహితుని ఉపదేశం శిరస వహించి పురంజయుడు వెంటనే శ్రీమన్నారాయణ ప్రతిమను బంగారంతో చేయించి షోడశోపచారములతో పూజించి విష్ణు దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేసి పూజ చేసి నృత్య గీతాదులతో ఆరాధించి ఫలములు నివేదించి కార్తీక పూర్ణిమ వ్రతం ఆచరించాడు. ఆ మరునాడు ఉదయమునే సేనలను సమకూర్చుకుని రథము ఎక్కి ఖడ్గము ధనుర్బాణము మున్నగు సాధనములతో మెడలో తులసిమాలతో తలపాగాతో శ్రీహరి నామస్మరణతో పురంజయుడు యుద్ధరంగం చేరాడు. ధనుష్టాంకారం చేయగానే శత్రురాజులు కూడా యుద్ధమునికి వచ్చిరి. భయంకరముగా పోరాడారు. కాంబోజరాజు మున్నగు వారు యుద్ధములో తమ రథములు గజములు నశించుచున్నను పట్టు విడవక పురంజయునితో పోరాడారు. కానీ వారందరూ పురంజయుని పరాక్రమం ముందు ఆగలేకపోయారు. శ్రీహరి అనుగ్రహం ఉండుటచే పురంజయుడు విజయం సాధించెను. శ్రీమన్నారాయణుడు మనకు మిత్రుడైనచో శత్రువులను గెలవవచ్చును. అధర్మమే ధర్మమగును. ఆయన ప్రతికూలముగా ఉన్నచో మిత్రుడే శత్రువగును. ధర్మమే అధర్మముగా భాసించును. అందుచేత కార్తీక వ్రతము చేసి శ్రీహరిని శరణు పొందిన వారు కష్టములన్నీ తొలగి సుఖము పొందుదురు. విష్ణు భక్తుడు మహా తేజము కలవాడగును.
ఏ జాతి వాడైనను విష్ణు భక్తుడైనచో వానిని నారాయణుడే సంసార వారధిని దాటించును. హరిభక్తి వైశిష్ట్యము ఏమని చెప్పగలము? హరిభక్తి లేనిచో శూద్రులతో సమానులే. విష్ణుభక్తి కలిగి ఉండాలి. తనను సేవించిన వారికి ఆయన భోగభాగ్యములు వరమును ఇచ్చును. సమస్త చరాచరములకు అధిపతి అయిన నారాయణుడు సర్వాంతర్యామి. అటువంటి విష్ణువు యందు భక్తి కలవానికి కార్తీక మాస వ్రతము కష్టము కాదు. కార్తీకము వంటి వ్రతము, విష్ణువు వంటి దేవుడు, సూర్యుని వంటి తేజశాలియు, అశ్వత్థామ వంటి వృక్షము మరెక్కడనూ లేవు. కావున కార్తీక వ్రతము వేద సమ్మతమైన ఉత్తమ వ్రతము. కార్తీక వ్రతము ఈ ప్రశస్తి గల ఈ అధ్యాయము విన్నవారికి పాపములు తొలగి హరిపదము లభించును. శ్రాద్ధకర్మలందు ఈ అధ్యాయమును పఠించినచో కల్పాంతరం వరకు పితృదేవతలకు తృప్తి కలుగును. పురంజయుడు కార్తీక వ్రతము. అగస్త్యుడిట్లు ప్రశ్నించాడు. ఓ అత్రిమునీంద్ర, విజయం సాధించిన తర్వాత పురంజయుడు ఏమి చేశాడు అని అడగగా అత్రి ఇట్లన్నాడు. శ్రీ మహావిష్ణువు అనుగ్రహమున తనకు విజయము కలిగినాటి నుండి పురంజయుడు మహావిష్ణు భక్తుడయ్యుడు. సత్యవంతుడు, శుచిత్వము కలవాడు అయ్యాను. దాత అయ్యాను. ప్రియముగా పలుకువాడయ్యను. యజ్ఞములు చేయుచుండెను. బ్రాహ్మణులను పూజించుచుండెను. ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతము చేయుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసం సమీపించినది. రాజు, నేను ఈ కార్తీక మాసంలో దామోదరుని ఎట్లా ఆరాధింపవలను, ఏ క్షేత్రం ఆరాధింపవలనని యోచించుచుండగా ఆకాశవాణి ఇట్లు చెప్పెను. రాజా, శ్రీరంగనాథుని నివాసమైన శ్రీరంగ పట్టణమునకు వెళ్ళుము. అది కావేరీ నదీ తీరము. కార్తీక మాసం నెలయంతయు కావేరీ స్నానము చేయుచు శ్రీరంగనాథుని భక్తితో సేవింపుము. ఆ మాటలు విన్న పురంజయుడు సైన్యములతో పాటు బయలుదేరి తీర్థయాత్రలు చేయుచు కార్తీక మాసం వచ్చేసరికి శ్రీరంగము చేరాడు. కార్తీక శుక్లపాడ్యము నుండి అమావాస్య వరకు కావేరీ నదీ మధ్య నివాసి అయిన శ్రీరంగేశుని యథావిధిగా ఆరాధించాడు. కావేరీ స్నానములు, దానములు, ధర్మములు, హోమములు, అభిషేకములు, సాయంకాలమున భజనలు, నాట్యములు, గీతములు అన్నీయూ జరుపుచు కార్తీక వ్రతము పూర్తి చేసెను. తిరిగి అయోధ్య నగరమునకు వచ్చేసరికి ప్రజలందరూ తమ తమ ధర్మములో నిమగ్నులై ఉన్నారు. రాజునకు ఘనమైన స్వాగతమిచ్చారు. పురంజయుడు ధర్మాత్ముడు కాగానే ప్రజలను ధర్మరతులై ఉంటారు. రాజ్యమంతయు సంపన్నమై ఉంటుంది. బ్రాహ్మణులు పండితులై ఉంటారు. క్షత్రియాదులు తమ ధర్మములను నెరవేరుస్తారు. రాజస్త్రీలు పురస్త్రీలు పతివ్రతలై శోభిస్తారు. ప్రజలందరూ ఆయుర ఆరోగ్య భోగభాగ్యములతో తులతూగుతూ ఉంటారు. ఇదంతయు చూచి రాజు శ్రీమన్నారాయణుని అనుగ్రహమే అని భావించి పరమానందం పొందాడు. అందుచేత కార్తీక వ్రతము సులభము, అందరూ ఆచరింపదగినది. ఈ అధ్యాయము విన్న వారికి పాపములు నశించి ఉత్తమగతి కలుగును. జై శ్రీమన్నారాయణ.